మనకు ఒకటైతే కిలో పడ్డది. అగో ఇంకోటి వెనక పుడుతుంది, వెనకోటి పుడుతుంది చూడండి, వెనకోటి పుడుతుంది, వెనక వెనక చూడండి.
పామే నీ పోంచనే.
దండిగా ఉన్నది కిలో కిలో. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం చిన్న గాలాలు పెట్టిన సీతారామ చిట్ట చిట్టలన్నీ చిన్నది అంతే. ఎంత నెంబర్ అంటే 14 నెంబర్, 14 నెంబర్ చిన్నవి. మనం కట్టె గాలాలు కట్టుకొని మనం బాయి బందల పొంటి ఎత్తారు చూడు, గురియలకు చిన్న జల్లలు అవి పడతాయి చూడు, అలాంటి గాలం అయితే ఇక పెట్టిన చూడండి ఫ్రెండ్స్. నేను చూడండి చిన్నగా ఉంటుంది అన్నట్టు. ఇది 14 నెంబర్ గాలం అంటారు దీన్ని. ఇది మాత్రం కడకు పెట్టిన, దేనికి పెట్టిన అంటే నేను చిన్న ఈ పాపార్లు ఇట్లా వాడాలని పెట్టిన. దీన్ని మాత్రం చేసుకుంటూ పోదాను. ఇక చూడండి, ఈ గాలాలు మాత్రం చేసుకుంటూ చేసుకుంటూ పోదాని. వావ్, గుర్యవాడ చూడండి, ఎంత గాలానికి ఎంత గుర్య పడ్డది. ఈ గురియలు మాత్రం సూపర్ పడతాయి. మనం కట్టె పట్టుకొని మన బరిగెలు ఉంటాయి చూసిన కట్టె బరిగెలు, దానికి కట్టుకొని మాత్రం ఎత్తే ఈ గురియలు పడతాయి ఈ గాలానికి. 14 నెంబర్ గాలాన్ని కొని ఇట్లాంటివి ఎత్తే చిన్న జల్లలు అవి ఇవి బెస్ట్ పడతాయి ఫ్రెండ్స్. చిన్నగా ఉంటుంది గాలం మాత్రం. ఇగో ఇక్కడ గుర్య మాత్రం పడ్డది ఫ్రెండ్స్. ఇది ఒకటి పడ్డది గుర్య. దీన్ని మెల్ల తీయాలి గుర్య. ఇది కాలాన్ని కట్ చేసుడు అవుతుంది. బాగా మింగినట్టున్నది ఇది చూడండి, చాలా మింగింది గాలాన్ని. గాలాన్ని మాత్రం చాలా మింగింది. దీన్ని గాలం కట్ చేసుకోవాలి దీన్ని. ఓకే, దీన్ని గాలం కట్ చేద్దాం. ఇక చూడండి, ఇంకా ఈ నుండి అటు చూసుకుంటా పోదాన్ని. దీన్ని నేను వేసుడు మాత్రం పాపార్లకి వేసిన. గాలం చూడు చిన్నగా ఉంటుంది అన్నమాట. మనం ఏది కట్టె గాలాలకు కట్టుకొని ఎత్తన్నా సావిరంగా కూకుంటే కూర చేపలు పట్టుకపోవచ్చు ఫ్రెండ్స్. ఇవి ఒర్రె పొంటి బావి బొందల పొంటి మనం గాలాన్ని కట్టె బరిగ గాలాలు ఉంటే చూసినావా, ఇగో ఈ గాలం కట్టుకోవాలి. చిన్నగా ఎంత మంచిగా ఉంది చూడండి. మన పిన్ని సంత ఉన్నది, పిన్ని సంత ఉంటుంది గాలం. ఇది ఇగో ఇటు వరకు దడు ఉంది, ఇటు నుండి అటు చూసుకోపోదాం. ఆడొక గురి అయితే పడ్డది. వావ్, ఈడో గురియ పడ్డది. ఈ గురియలు పడ్డాయి. నేను వేసింది మాత్రం పాపార్లకి వేసినా కానీ గురియ పడ్డది ఏంది చూడండి. ఈడొక గురియ ఏవైతే నన్ను అయితే పడుతుంది సరిపోతుంది. ఈడొక గురియ పడ్డది, ఆడొకటి పడ్డది. అది పానం ఉన్నది, ఇదో చనిపోయింది ఫ్రెండ్స్. అది కూడా కొంచెం పానం ఉన్నది, ఇది మాత్రం చనిపోయింది. ఇక్కడ నుండి అక్కడికి 2 డోర్లు అయితే పెట్టినా, 2 డోర్లకు 2 గురియలు పడ్డాయి ఫ్రెండ్స్. ఇంకేం పడతాయో చూసుకుంటా పోదాన్ని. చిన్న గాలాలు వీటిని 14 నెంబర్ తెచ్చి అయితే కట్టినా, 2 డోర్లు అయితే చేసిన. మన పెద్ద జలలు కూడా పడతాయి ఇవి. మన లోపలికి ఎత్తే నేను కడకు పాపార్ల కన్నా వేసిన, పాపార్లు పడతాయా. 2 గురియలు అయితే పడ్డాయి. ఇంకా చూసుకుంటూ పోదాం. సో ఇంకోటి చాలా గడువు పడ్డది ఇక్కడ చూడండి. అక్కడ 2 గురియలు కదా, ఈడొక్క మాత్రం చాలా గడువు పడ్డది. చాలా కుర్రమట్ట చూడండి, ఇది కూడా పడ్డది. దీని కాలం తీయచ్చు, పైనే ఉన్నది. ఇదిగో ఇది వండుకుంటే మెత్తగా ఉంటుంది కానీ చాలా కూర మంచిగా ఉంటుంది, కానీ గుజు గుజు మెత్తగా ఉంటుంది అన్నమాట. ఇది ఇది చాలా కూర అన్నమాట.
చాలా కూర మాట మాత్రం పడ్డది ఫ్రెండ్స్. ఇది ఒకటి పడ్డది, రెండు గురియలు ఇది పడ్డది. ఇంకా చూసుకుంటే పోదాం, పాపర పడకపోద్దా చూద్దాం. ఏదో పడ్డట్టున్నది, లగాంచి గుంజుతుంది, కానీ ఏదన్నా తెలుస్తుంది. దగ్గర దాకా అయితే పోదాం, ఎందుకంటే ఇది గాలం చిన్న గాలం కాబట్టి మనం దీన్ని కొంచెం భద్రంగా పోవాలంటే నాకు కనపడతలేదు. దబ్బన వాళ్ళకి కూడా కావచ్చు, వాళ్ళగా పడితే మాత్రం ఆగదు ఫ్రెండ్స్. ఊ ఆట కాదు, ఘోరమైన ఆట అది. ఇది మనకు వేసి తొడ కూడా కొట్టే ప్రమాదం కూడా ఉంటుంది. అబ్బో పెద్దది పడ్డది ఫ్రెండ్స్, ఏదో కానీ చాలా పెద్దగా అంటే నాకైతే పెద్దగా కనబడుతుంది. ఇది రెడీ కావచ్చు, చూద్దాం. ఓ బో దారుణం అంటే దారుణం. అది అచ్చుడు బ్రహ్మకట్ట ఉన్నది ఏదో ఫస్ట్. అబ్బో కొడుకు, అగో అబ్బో కొడుకు, ఇక్కడ చూడండి, అగో దారుణం పడుతుంది. వాలుగా వాలుగా కానీ వాలుగా పడ్డది ఫ్రెండ్స్, వాలుగే అంతా ఉంటుంది కదా, కనబడ్డది. పెద్దగా అంటే కిలో ఉన్నది, కిలో కిలో. చూడండి, వావ్ వాలుగా పడ్డది చూడు, వాలుగా అయితే పడ్డది ఫ్రెండ్స్. చూడండి వాలుగా కిలో ఉన్నది, కిలో పోతూ వాలుగా పడ్డది. మనకు ఒకటైతే కిలో పడ్డది. అగో ఇంకోటి వెనక పుడుతుంది, వెనకోటి పుడుతుంది చూడండి, వెనకోటి పుడుతుంది, వెనక వెనక చూడండి, వెనకోటి పుడుతుంది. రెండు ఒక్కటే కాడ పడ్డాయి. ఎండ సూర్యుడు వస్తాడు, దీన్ని వైపు తీస్తాను ఫ్రెండ్స్ నేనైతే. ఏదో కాదు బొమ్మ పడ్డది ఫ్రెండ్స్, అది ఉంటుందో పోతుందో, మీదనే పడ్డది, మెల్లగా పోవాలి దాన్ని. బొమ్మ కాబట్టి ఆగే ప్రమాదం ఉండదు, ఆగేటట్టుండదు. అది మాత్రం బొమ్మ చూసాను నేను కన్ఫంగా బొమ్మ. ఓ జర ఆగుతలేదు. ఇదిగో చూడండి బొమ్మ, ఓ బొమ్మ బొమ్మ బొమ్మ, ఓ పట్టిన ఓ అబ్బా శివుడికి తెగ చూడండి, చిన్న తెముడికే పడ్డది. ఇగో చూడండి ఊసిపోయేటట్టున్నది ప్రమాదంగా. దీన్ని మాత్రం దీన్ని బుట్టెత్తా. ఓకే ఓకే చూడండి, చూసారు కదా, బొమ్మ పడ్డది, బొమ్మ పడ్డది దొరకాలానికి. ఆహా మళ్ళొక గురియా పడ్డది ఫ్రెండ్స్. ఇగో ఈ గురియలు మూడోది, ఒకటి బొమ్మే, ఒకటి వాలుగా, మూడు గురియలు పడ్డాయి. ఇగో మళ్ళీ గురియలు మంచిగా పడుతున్నాయి, ఎందుకంటే చిన్నగా ఉన్నది కాబట్టి గాలం సూపర్ పడతాయి. బరియకైతే సూపర్ పడతాయి అనుకుంటా. నేను ఎప్పుడు కానీ కొంచెం దొడ్డు గాల్లో పెట్టాను అటు 13 12, ఈసారి మాత్రం 14 నెంబర్ పెట్టినా ఈ గురియలు పడతాయి. ఇగో పాపర పడ్డది, పాము పడ్డది ఒకటి. ఒక్క పాపర అయితే పడ్డది గాలానికి. ఇదైతే పానే ఉన్నది చూడండి, ఒక పానంతోనే ఉన్నది, మా కొరియన్ మీద ఉన్నది అన్నట్టు. ఇగో చూడండి ఒకటి పడ్డది పాపర, ఒక పాపర అయితే పట్టిన ఫ్రెండ్స్ చూడండి. ఆహా అరకిలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, అరకిలో పాపర అయితే పడ్డది. బొమ్మ పడ్డది, వాలుగా పడ్డది, పాపర పడ్డది, నాలుగు గురియలు పడ్డాయి. మంచిగా అయితే పడతాయి ఇవి. చిన్న గాలం తెచ్చింది, ఇక్కడ తట్టింది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఇంత గాలంతో గాలం కడిగేస్తుంది.
ఓకే, లేద్దాం సంచిలో మాత్రమే. ఏదో పడ్డది, ఆగుతలేదు, ఆట ఆడుతాను చూడండి.
ఇటు ఎక్కుతుంది, అటు ఎక్కుతుంది, ఓ బొరుతుంది అసలు.
చాలా బొర్రుడు బొరుతుంది అది,
ఘోరంగా బొరుతుంది అది, అయితే కావచ్చు. ఓ పైకే తీద్దాం. ఓ ఇది పామే, నీ పాంచనే.
దండిగా ఉన్నది. కిలో
కిలో కిలో పోతూ భయంచోత ఎట్లా ఆడుతాం చూడండి. ఏ, దండిగా చూడండి. ఆహా, ఆహా, ఓ చూడు,
పాపర, కిలో పాపర పడ్డది, ఆట ఆడుతాను.
వావ్. దీన్ని ఎక్కువసేపు గిరిగిరి ఎంత పరిశాన్ చేస్తుంది.
సంచిలో పెట్టి తీస్తా. వావ్,
ఇంకోటి పడ్డట్టు ఉన్నది, ఇంకోటి పడ్డది చూడండి పాపర.
<laughs> ఇలా పాపర్లేండి, మూడు పడ్డాయి ఫ్రెండ్స్. ఇక ఇంకోటి పడ్డది, ఆట ఆడుతుంది. ఇది మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఇది కూడా ముప్పావు కిలో, ముప్పావు కిలో, ముప్పావు కిలో కొడుతుంది. ఆటకుండా చూడండి, ఇక ముప్పావు కిలో పాపర పట్టిన. ఇది ఎట్లా చూడతాం చూడండి. పాపర్లు అయితే సక్సెస్ అయినాయి. మూడు పాపర్లు పడ్డాయి ఫ్రెండ్స్. మూడు కలిసి 2 కిలోల చిల్లర వస్తాయి. ఆ మూడు పాపర్లు అయితే పట్టినా ఫ్రెండ్స్, చూడండి. ఓ, వచ్చింది. ఓ, ఇది వెళ్తాంది, సంచిలో పెట్టాలి. Okay friends. Friends, ఇవైతే పడ్డాయి మన గాలలకు. పాపర్లు, మూడు పాపర్లు. బొమ్మ చచ్చిపోయింది అది, బొమ్మ పుట్టేద్దాం. బొమ్మ చచ్చిపోలే. ఓహో, ఈ బొమ్మ అయితే పడ్డది. ఓ, పడ్డది. ఓకే, ఇక వాలుగా పడ్డది, పాపర్లు పడ్డాయి. ఈ పాపర్లు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో బుర్క, ఇది వలక పడ్డది ఫ్రెండ్స్. ఈ చేపలు అయితే పడ్డాయి. ఒక రెండు గురియాలు అయితే అవి జారిపోయినాయి. ఈ పాపర్ తీయంగా అవి జారిపోయినాయి అన్నట్టు. తెప్పైన పెట్టిన సంచి లేక ఆ రెండు గురియాలు జారిపోయినాయి. ఇవి మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్, మంచిగా పడ్డాయి. ఒళ్ళకు పడతలేవు కాబట్టి గాలాలు పెట్టిన, డోర్ గాలాలు, బొమ్మ గాలాలు కూడా పెట్టిన ఫ్రెండ్స్. బొమ్మ గాలాలు కూడా చూస్తా. చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. Okay friends, bye.